నమస్తే, welcome to Telangana Public TV. ఇక morning newsకి స్వాగతం. ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక వారం రెండు వారాల నుంచి అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేస్తూ ఉంది రేవంత్ ప్రభుత్వం. ఇక కొడంగల్ నియోజకవర్గంలో సీఎం ఇలాకాకు వస్తే మొన్న తిరుపతి రెడ్డి ఒక సభ ఏది ఒక సమావేశానికి వస్తున్నాడు, లేకపోతే ఒక కార్యక్రమానికి వస్తున్నాడు అని చెప్పి బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక మహిళ ఒక పోస్ట్ పెట్టింది వాట్సాప్లో అని చెప్పి ఆమె మీద కేసు పెట్టేసిండ్రు. ఇది తిరుపతి రెడ్డి వస్తున్నాడు అని చెప్పి ఆమె ఒక పోస్ట్ పెట్టింది సోషల్ మీడియాలో. ఇక సోషల్ మీడియా ఎఫెక్ట్తోన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ కుటుంబం ఎంత ఉలిక్కి పడుతుంది అనేది ఒకసారి telangana ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇంకా దాంతోపాటు కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఎందుకు మొన్న మార్చి 13న మన మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు కదా. బడ్జెట్ సెషన్ ముగిసేదాకా అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడంతో ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్ని మండల కేంద్రాలలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డిది దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. సో ఈ క్రమంలో ఏమైంది, ఇక పోలీసులు ఫోటోలు తీసుకోవడం, ఇంకా దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి ఇక నా సొంత నియోజకవర్గంలో నా దిష్టిబొమ్మ కాలుస్తారా, అంటు పెడతారా, ఎంత ధైర్యం, ఇక నేనే రాజుని కొడంగల్ కన్నట్టు ఆదేశాలు ఇచ్చేసిండు. ఇక దాంతోన పోలీసులు అయితే కేసు నమోదు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు దాదాపు 12 మంది పైన కేసు నమోదు చేసినట్టు సమాచారం ఉంది. ఇక పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇక నిన్న అసెంబ్లీలో అయితే ఇక రేవంత్ రెడ్డి మళ్ళా రాజకీయాలే మాట్లాడుతున్నాడు. ఏది ప్రజల గురించి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకు నేనేం చెప్పినా, ప్రజలు ఏం ఆశలు పెట్టుకున్నారు, ప్రజల ఆశలు నెరవేర్చే విధంగా 6 గ్యారెంటీలు కొనసాగే విధంగా, లేకపోతే 6 గ్యారెంటీలు పూర్తి చేసే విధంగా ఏమైనా చర్యలు తీసుకుందాం, ఏదైనా కొత్తగా ఇంకేమైనా telangana ప్రజలకు అందిద్దామనే సోయి మర్చిపోయి మళ్ళా అసెంబ్లీలో మళ్ళా రాజకీయాలు మాట్లాడిన రేవంత్ రెడ్డి. ఇక ఉప ఎన్నికలు అయితే రావు, ఎందుకంటే ఇక నేను ఉన్నంత వరకు అయితే ఉప ఎన్నికలు రావు, ఇక ఇది 100% వాస్తవం, ఇక ఇదే రాసి పెట్టుకున్నానంటూ చెప్పేసింది. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చిండు, ఏం కాదు మీరు నా పార్టీలోనే ఉండండి, ఏం కాదు, ఏం భయపడకండి అని చెప్పి ఫిరాయించిన ఎమ్మెల్యేలకైతే చేసి నిన్న. ఇంకా అదేవిధంగా అసెంబ్లీ ఏది సభలో కమిషన్కి సంబంధించిన వ్యవహారం అయితే పెద్ద ఎత్తున దుమారం లేపింది. ఇక మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష నాయకుడు, కీలకమైన నాయకుడు కేటీఆర్ లేవనెత్తిన ఈ ప్రశ్న, ఎందుకు ఈ ఏది 40% 20% నుంచి 40% వరకు కమిషన్ తీసుకుంటూ ఉన్నారు, మీరు ఢిల్లీకి మూటలు పంపుతున్నారు, అందరికీ తెలుసు ఈ విషయం, అందరు గమనిస్తున్నారు అని చెప్పి ఆయన కామెంట్ చేయడంతో పెద్ద ఎత్తున బట్టి వర్సెస్ కేటీఆర్ అన్నట్టుగా సభకు వస్తేపు నడిచింది. ఇక పూర్తి స్థాయి అంశాలు ఒకసారి వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక ఇది ఆంధ్రజ్యోతి పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మేము ఓ బాధ్యతతో రాజకీయాలకు వచ్చాం, మీలా అడ్డగోలుగా దోచుకోవడానికి రాలేదు, మీ పాపల వల్లే బిల్లులన్నీ పెండింగ్ అని చెప్పి బట్టి చెప్తా ఉన్నాడు. 30% కమిషన్లు తీసుకున్నారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై అట్టుడికిన సభ, బట్టి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నిరసన, వాకౌట్. ఇక బట్టి గారు అయితే ఇక పెద్ద ఎత్తున అయితే వ్యాఖ్యలు అయితే చేసిండు. ఇక ఏదో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, దానికి సమాధానం ఇవ్వాలి. ఏ విధంగా అయితే వాళ్ళు ఏది విమర్శ చేసిండ్రో, ఏ విధంగా అయితే వాళ్ళు మాట్లాడిండ్రో ఆ విధంగానే వీళ్ళు సమాధానం ఇవ్వాలి. ఏది ప్రభుత్వం హోదాతోన హుందాగా సమాధానం ఇవ్వాలి. కానీ ఆ హుందాతనం అనేది పూర్తి స్థాయిలో మర్చిపోయి సభ హుందాతనాన్ని ఉల్లంఘిస్తూ సభను అగౌరవపరుస్తూ అధికార పార్టీ నాయకులు డిప్యూటీ సీఎం ఏది భట్టి విక్రమార్క ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అంటే నిజాలు మాట్లాడితే అంటే వాస్తవంగా నిజాలా అబద్ధాల తర్వాత సంగతి, దాన్ని ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి కదా. ప్రభుత్వంలో ఉన్నారు, బాధ్యతతో ఉన్నారు. సో ఇవ్వకుండా ఈ విధమైన మాటలు మాట్లాడి ఇంకా ఇక నిన్న రాజగోపాల్ రెడ్డి చెప్తా ఉన్నాడు, మా సీఎం మంచోడు. ఒకసారి ఇందామా రాజగోపాల్ రెడ్డి గతంలో సీఎం, ఇదే సీఎం రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడాడు సీఎం కాకముందు? ఆయన అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ అనుకుంటా. మునుగోడు ఎన్నికల్లో స్వయంగా మేము కూడా పోయినాము మునుగోడు ఎన్నికలకు. ఏం మాట్లాడినా ఒకసారి వినే ప్రయత్నం చేద్దామా? ఒకసారి కొట్టండి సీఎం రేవంత్ రెడ్డి మీద మునుగోడు ఎన్నికల్లో ఏవి రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు, ఎన్ని బండబూతులు మాట్లాడిండు. ఈరోజు ఏమైంది, ఎన్ని మళ్ళా మంత్రి పదవిలోకి తీసుకుంటున్నారు. కనీసం రేవంత్ రెడ్డికి ఏమైనా ఉండాలి, వాస్తవంగా చెప్పాలంటే ఈ నాయకులకి ఏమైనా ఉండాలి. మా సీఎం మంచోడు, అందుకే మీరు 15 నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు. మనం 1000 జన్మలు ఎత్తిన బీఆర్ఎస్కు అధికారం కాలే. ఇక రాజగోపాల్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఇక 15 నెలలుగా ప్రశాంతంగా ఉండరు, మంచోడు అని చెప్పి. అందుకే మీరు అన్ని బూతులు తిట్టినా కూడా ఏం చేయలేకపోయాడు సీఎం. అందుకే మీరు అన్ని బూతులు తిట్టినా కూడా ఏం చేయలేకపోయాడు. సో ఇవి ఇట్లా రాజగోపాల్ రెడ్డి అయితే పాపం ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డిని ఉబ్బిచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వం మరి మంత్రివర్గంలో చోటు ఇస్తున్నారు. ఏంది పరిస్థితి, రేవంత్ ఏదన్నా అడ్డుకుంటాడు అనుకున్నాడా ఏందో కానీ మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డిని ఉబ్బించే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ మీద విరుచుకుపడ్డాడు నిన్న రాజగోపాల్ రెడ్డి. ఇక ఏది ఇక నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన స్టేట్మెంట్, ఇక ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ హయాంలో రానివి ఇప్పుడు ఎలా వస్తాయి, అప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడు ఉన్నది కదా. బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమ్లపై కఠిన చర్యలు, వాటి నిరోధానికి సిట్, వాటిని నిర్వహించిన ప్రచారం చేసినా ఉపేక్షించం. కేటీఆర్ హరీష్ల దుష్ప్రచారం, పెట్టుబడులను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
వారి పోటీ తలనొప్పిగా మారింది. గచ్చిబౌలిలో ఓ వ్యక్తికి గతంలో ఇచ్చిన భూమిని సుప్రీంలో గెలిచి స్వాధీనం చేసుకున్నాం, శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. సరే, ఒక బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడిండు. ఇంకా పెట్టుబడులు అని అడుగుకుంటారంటే పెట్టుబడులు ఎవరైనా వస్తే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారా, వద్దు రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు పెట్టుబడులు ఇవ్వద్దు అని చెప్పి. అంటే ఏ విధంగా అడ్డుకుంటున్నారు అంటే ప్రశ్నిస్తే నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు, నువ్వు ఇచ్చిన హామీలు ఇవన్నీ అమలు చేయి, telangana రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, రైతులు గొడవని ఏడుస్తూ ఉన్నారు. నువ్వు ఇస్తానని చెప్పిన 15,000 రైతు బంధు ఉంది, దాన్ని ఎందుకు 12,000కు కుదించినావు, ఎందుకు ఎలక్షన్ ముందు ఎందుకు 15,000 అని చెప్పి రైతులను డుమ్కి కొట్టినావు అని చెప్పి అడుగుతూ ఉన్నారు telangana ప్రజలు, అడుగుతూ ఉన్నారు, ప్రతిపక్ష నాయకులు అడుగుతూ ఉన్నారు. వీటికి సమాధానం చెప్పంటే ఏది నన్ను అడ్డుకుంటున్నారు. కనీసం ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడతలేరు రేవంత్ అన్న. వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ అన్న మొహం చూసి చాలామంది రేవంత్ అన్న చెప్పిన మాటలు విని ఈయన 6 గ్యారంటీలు చాలామంది లేడీస్ అయితే బండబూతులు తిట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బస్సులలో పోతే ఒకసారి అడిగితే, ఏమమ్మా ఫ్రీ బస్ ఇచ్చారు కదా మీకు వచ్చి రాగానే రేవంత్ అన్న ప్రభుత్వంలో ఎప్పుడు మీరు ఊహించలేకుంటే ఫ్రీ బస్ వస్తుందని, ఇంత మంచి సహకారం అవుతుంది మీకు అని చెప్తే, ఒక 10 రూపాయలు 20 రూపాయలు మాకు ఏది ఫ్రీ పెట్టి లక్షలు దొబ్బుక తింటున్నాడు, వేలు దొబ్బుక తింటున్నాడు, మాకు ఇస్తానన్న 2500 సంగతి ఏంది, ఇస్తానన్న తులం బంగారం ఎటువాయే, ఇవన్నీ అడుగుతున్నారు. లేడీ ఒకసారి మహిళని ఇట్లా టచ్ చేస్తే ఇవన్నీ అడుగుతున్నారు. ఇక విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, ప్రమాణాలు పడిపోవడం ఆందోళనకరం, ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి నాకు లేదు, వ్యవస్థ బలోపేతానికి సహకరించాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక మొత్తం రేవంత్ రెడ్డి ఏదంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక ఏదో పాపం అయ్యో రేవంత్ అన్న ఇంతగానో బాధపడుతున్నాడు అని చెప్పి telangana ప్రజలు చూసేటోళ్ళు అనుకోలే కదా ఇంతగానో బాధ, కానీ చేసే లెక్కలన్నీ ఇంకోలాగా ఉన్నాయి. ఎన్నిసార్లు నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా నువ్వు చెప్పిన హామీలు అమలు చేసిన తర్వాత నువ్వు చెప్పినవన్నీ ఏం చెప్పినావు, గతంలో ఉన్న ప్రభుత్వం చేయలేదు కాబట్టి నిన్ను గెలిపించినాం కదా. గాలు సకా చేస్తే నీ శుద్ధికెందుకు వస్తున్నాయి, అసలు నీకు ఓటేసేటోడే కాదు. వచ్చేసారి మళ్ళీ ఎలక్షన్లు నిర్వహించి ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు పెట్టు, ఊర్లలో తెలుస్తుంది నీకు. ఈ గ్రామాలలో ఉన్న వాళ్ళనే కదా నువ్వు మోసం చేసింది, గ్రామాలలో తెలుస్తుంది. నువ్వు ఈ సరే విద్యావ్యవస్థను ప్రక్షాళన చేద్దామంటున్నావు, అంత బాగుంది, కానీ మరి చచ్చిపోతే ఒకరి గురించి కూడా మాట్లాడలే. కనీసం నా రాష్ట్రంలో నా సొంత నియోజకవర్గంలో విద్యార్థులు రోడ్డు ఎక్కుతున్నారు, ఏంది పరిస్థితి అనేది అరుచుకున్నావా? ఏది లేదు. సరే, ఇది ఇట్లా ఉంటే ఇక కోర్టులో అంశం, అసెంబ్లీలో సీఎం తీర్పు, ఎమ్మెల్యేల అనర్హతపై సీఎం వ్యాఖ్యలు సభా హక్కుల ఉల్లంఘన కిందికి వస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తామని చెప్పి హరీష్ రావు చెప్తా ఉన్నాడు. వాస్తవానికి ఈ ఇష్యూ ఎమ్మెల్యేల ఇష్యూ కోర్టు పరిధిలో ఉంది ప్రస్తుతం.
దానిపైన ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఇది అని చెప్పడానికి వీలు లేదు. దాంట్లో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మనిషి రేవంత్ అన్న చెప్తా ఉన్నాడు, ఈ తీర్పు ఇట్లనే వస్తుంది, ఇక రాసి పెట్టుకున్నా అంటూ చెప్పేసిండు. ఇక ఎవరు భయపడద్దు, ఎవరి మీద అనర్హత వేటుపడదు, ఎవరికి ఎక్కడ ఉప ఎన్నికలు రావు, మొత్తం మన రాజ్యమే నడుస్తుంది, నేను చెప్పినట్టు నడుస్తా అన్నట్టు చెప్పిండు. ఇక సో ఇట్లా రేవంత్ అన్న అయితే చెప్తా ఉన్నాడు. ఇక సీఎం ఎక్కడ కోర్టు పేరు తీయలేదు. శాసనసభలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కోర్టు పేరు తీయలేదు, కానీ కోర్టు పరిధిలో ఉన్న అంశమే కదా. చట్టసభలో ఏ అంశం పైన మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని కూడా మాట్లాడవచ్చు, చట్ట పరిధిలో సరే మాట్లాడవచ్చు, కాకపోతే దానికి తీర్పునిచ్చి ఇది ఫైనల్ అని చెప్పి చెప్పడానికి మాత్రం ఎక్కడ వీలు లేదు. రేపు పొద్దున ఇదే కోర్టు ఉప ఎన్నికలకు లేకపోతే వీళ్ళని అందరినీ ఏది పదవులు వీకి పాడేసి ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కల్పిస్తే ఎట్లుంటుంది? ఆ పరిస్థితి తెస్తే ఎట్లుంటుంది కోర్టు? అప్పుడు మీరు ఏది రేవంత్ అన్న చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా? సో మొత్తం మీద అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇక రేవంత్ అన్నకు అందరూ గట్టిగా భజన చేస్తూ ఉన్నారు. బ్యాచ్ సంగతి చెప్తారు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో. కానీ ఇక భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనం. ఇక నిన్న భద్రాచలంలో అయితే ఒక ఘోరమైన ప్రమాదం జరిగింది. ఇక దాదాపు ఇద్దరు మేస్తులు, కొంతమంది కూలీలు ఉన్నారట ఈ కూలిపోయిన భవనం కింద. ఇక హామీ మంత్రం అధిష్టానంపై నమ్మకంతో రాజగోపాల్ వివేక్ గతంలో రేవంత్ ఇచ్చిన హామీలు ఫలిస్తే శ్రీహరి సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు. తాజా విస్తరణతో వీరికి ఖాయమని ప్రచారం. ఐదో వ్యక్తికి పదవి ఇవ్వాల్సి వస్తే మైనార్టీకి, ఆరో వ్యక్తికి ఇవ్వాల్సి వస్తే ఆది శ్రీనివాస్కు అవకాశం. ఇక మొత్తం మీద అయితే గతంలో హామీలు ఇచ్చిండ్రు, తప్పకుండా వచ్చే అవకాశాలు ఉన్నాయనేది ఒక వార్త. ఇక ఏది మంత్రి పదవులకు సంబంధించి. ఇక అప్సరా హత్య కేసులో సాయికృష్ణకు జీవిత ఖైదు, రూపాయలు 10 లక్షల జరిమానా, అందులో 9.75 లక్షలు మృతురాలికి కుటుంబానికి. సాక్ష్యాలను తారుమారు చేయాలని యత్నించినందుకు మరో 7 ఏళ్లు జైలు శిక్ష, మరో 7 ఏళ్ల జైలు, రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పు. ఇక అప్సరా హత్య కేసుకు సంబంధించిన అంశం పూజారి ఎట్లయితే వ్యవహారం చేసిండో దానికి సంబంధించింది. ఇక అమెరికా ప్రతీకార సుంకాలతో మన ఫార్మాకు దెబ్బ, ఔషధాల ధరలు పెరిగిపోయి యుఎస్ మార్కెట్లో మన వాటా తగ్గిపోయే ముప్పు. రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ హెటరో గ్రూప్ సంస్థల చైర్మన్ పార్థసారథి రెడ్డి ఆందోళన. అమెరికాలో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి సూచన. ఇక ప్రతీకార సుంకాలు ఏదైతే అమెరికా విధిస్తూ ఉందో దానికి సంబంధించి వార్త. ఎట్టకేలకు తేజస్కు అమెరికా ఇంజన్లు డెలివరీ ప్రారంభించిన జై ఏరోస్పేస్ F404లో మొదటిది త్వరలోనే హాల్కి. ఇక తేజస్కు సంబంధించిన అంశం, ఇక దానికి సంబంధించిన వార్త. ఇక భూగర్భ క్షిపణి నగరం భూమికి 500 మీటర్ల అడుగును నిర్మించిన ఇరాన్ వీడియోను విడుదల చేసిన IRGC. అందులో ఖైబర్ షేకాన్స్, జుద్రహాస్, సెజ్జిల్స్, హాస్ కాసిమ్స్, పహేవ్ క్షిపణులు. ఇప్పటికే ఇరాన్లో భూగర్భ నగరాలు ఇతర దేశాల నిఘా నుంచి తప్పించుకునేందుకు, ఇక శత్రుముఖాల నుంచి తప్పించుకునేందుకు మొత్తం మీద ఇరాన్ అయితే మొత్తం మీద తన ప్రయత్నాలు తాను చేస్తూ ఉంది. ఇక నోట్ల కట్టల వీడియోలు డిలీట్ చేయండి, ఢిల్లీ పోలీసులకు ఉన్నతాధికారుల ఆదేశం. ప్రమాదం జరిగిన చోట జరిగిన రోజు నన్ను లోపలికి రానివ్వలేదు. నాడు అక్కడ విధుల్లో ఉన్న కానిస్టేబుల్ వాంగ్మూలం. జస్టిస్ వర్మ ఇంటికి వెళ్ళి పరిశీలించిన ఢిల్లీ పోలీసులు ఇక ఆయనపై ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలంటూ వేసిన పిల్పై అత్యవసర విచారణకు నో అన్న సుప్రీంకోర్టు. రిజిజుని కలిసి అలహాబాద్ కోర్టు కలిసిన అలహాబాద్ కోర్టు లాయర్లు. ఇక ఏదైతే జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సంబంధించిన వార్తని జ్యోతి పత్రిక హైలైట్ చేసింది. ఇక యూపీఐ సేవల్లో అంతరాయం, దేశవ్యాప్తంగా కొన్ని గంటల పాటు నిలిచిన లావాదేవీలు, పేమెంట్ యాప్స్ పనిచేయక తీవ్రంగా బాధపడ్డ ప్రజలు. ఇక యూపీఐకి సంబంధించి వార్త. ఇక నిన్నైతే గూగుల్ పే, ఫోన్పే సతాయించింది కదా, దానికి సంబంధించిన వార్త. ఇక ఇన్బిల్ట్ కాలర్ ఐడి ఏది స్పామ్ కాల్స్ నిరోధకానికి థర్డ్ పార్టీ యాప్స్ అవసరం లేకుండా CNAP సేవలు ఇప్పటికే ట్రయల్స్ పూర్తి చేసిన జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా సంస్థలు ఇక త్వరలో అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు. తొలుత ఏ నెట్వర్క్ ఆ నెట్వర్క్ పరిధిలోనే అని చెప్పి ఇన్బిల్ట్ కాలర్ ఐడికి సంబంధించిన అంశం. ఇక ఇవి జ్యోతి పత్రికలు మొత్తం మీద అయితే ఇట్లా నడుస్తూ ఉంది వ్యవహారం. ఇక సరే నమస్తే telangana పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. ఇక నిన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్, ఇక ఉప ఎన్నికలు రావు, రేవంత్ తీర్పు, ఎవరు ఎటువైపు వచ్చినా బై ఎలక్షన్ ఉండవు, అసెంబ్లీ సాక్షిగా ఫిరాయింపులకు సీఎం అభయం. నేడు ఏది కేసుకు సుప్రీంకోర్టులో ఉండగానే ప్రకటించిన ముఖ్యమంత్రి. సో దీనికి సంబంధించిన వార్త. ఇక నిన్న కోర్టు పరిధిలోని అంశాన్ని ఎలా ప్రస్తావిస్తారు, పార్లమెంటరీ రూల్స్ని సీఎం ఉల్లంఘించారు అసెంబ్లీలో బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ ఆర్డర్. ఇక సుప్రీంకోర్టు కన్నా గొప్ప అనుకుంటున్న రేవంత్ ఆ వ్యాఖ్యల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తామని చెప్పి నిన్న కేటీఆర్ చెప్తా ఉన్నాడు. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక మొత్తం మీద అయితే రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు, కానీ కొన్ని సందర్భాల్లో ఏం మాట్లాడుతున్నారు రేవంత్ అన్న ఒక సీఎంగా ఉండి మాట్లాడాల్సిన మాటలే మాట్లాడుతున్నాడా ఏందనేది అర్థమవుతలేదు. సరే ఏదైనా ఉండని రేవంత్ అన్న ఇంకా మంచిగా పాలన చేయాలని కోరుకుందాం. కమిషన్ల వివాదం, సభలో వాగ్యుద్ధం. సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నా చేస్తలేరా? మీ ఎమ్మెల్యేలే ఆరోపించారు, వాటికి ప్రభుత్వం జవాబు చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా విరుచుకుపడిన కేటీఆర్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బెదిరింపులు. కేటీఆర్ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగిస్తున్నట్టు ప్రకటించిన ప్యానల్ స్పీకర్. డిప్యూటీ సీఎం వ్యాఖ్యలను తొలగించాలన్న బీఆర్ఎస్ మైక్ ఇవ్వని సభాపతి భట్టి వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ సభ్యుల వాకౌట్. ఇక అసెంబ్లీ గేటు ముందు ధర్నా. ఇక నిన్న ఏదైతే భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బయటికి వెళ్ళిపోయి అసెంబ్లీ గేటు ముందు ధర్నా చేసారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యులు. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక 16 నెలల్లో మీడియాకు 200 కోట్ల యాడ్స్, ఉద్యమ పత్రికపై కాంగ్రెస్ సర్కార్ కక్ష. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క అడ్వర్టైజ్మెంట్ను ఇవ్వని ప్రభుత్వం, సర్కారు కక్ష ధోరణిపై విమర్శలు. అసెంబ్లీలో మంత్రి పొంగులేటి వెల్లడి. ఇక దాదాపు 15 నెలలైంది, 200 కోట్ల యాడ్స్ ఇచ్చినట్టు. telangana రాష్ట్ర ప్రజల సొమ్ముని వీళ్ళు అమలు చేసింది ఎంత, వీళ్ళు యాడ్స్ ఇచ్చేది ఎంత చూడండి. రూపాయి అమలు చేస్తే 10 రూపాయలు యాడ్స్కే పెట్టేటట్లున్నారు మనం సర్కార్, మనం ఎంచుకున్న సర్కార్ ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు 200 కోట్ల యాడ్స్ అంటే అసలు దీని మీద అంటే telangana ప్రజలకు దీని మీద అవగాహన లేదు, ఎవరు ఏం చేయలేరు అని చెప్పి రేవంత్ అన్న ప్రభుత్వం. 200 కోట్లు అంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు? 200 కోట్లు అంటే మామూలు వ్యవహారం కాదు. సో వాటిని తీసుకుపోయి బూడిదలు వేసేసారు మొత్తం. అంటే యాడ్స్. ఇక మా పాలన గొప్పగా ఉంది, ప్రజాపాలన, మొన్న మహిళా శక్తి పెట్రోల్ బంక్ ఓపెన్ చేసిన దానికి, ఇక అంతకుముందు రేవంత్ అన్న ఇక రైతులకు మొత్తం రుణమాఫీ చేసేసిండు, ఇక 15,000 ప్రకటించేస్తున్నాడు, వస్తున్నాయి రైతుల ఖాతాల్లోకి. మొన్న రేవంత్ రెడ్డి ఏది కొడంగల్కి వచ్చినప్పుడు ఇవి అన్నిటికీ కలిపి ఇక మొత్తం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 16 నెలల మొత్తం మీడియాకు 200 కోట్ల యాడ్స్ ఇచ్చినట్టు, దాదాపు 200 కోట్లు ప్రభుత్వం నుంచి. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. ధరల మంట కొలువుల తంట, మోదీ సర్కార్ అతిపెద్ద వైఫల్యాలు ఇవే, ఇండియా టుడే సర్వేలో వెల్లడి. ఇక ధరల కట్టడిలో ఉద్యోగ కల్పనలో బీజేపీ ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్, నిరుద్యోగం అతిపెద్ద సమస్య అన్న 24% మంది ధరల్ని భరించలేకపోతున్నామన్న 64% మంది జనం. ఇక దేశంలో అయితే మొత్తం మీద ఎట్లా ఉంది పరిస్థితి, ధరలు ఎట్లా పెరుగుతూ ఉన్నాయి, ఎట్లా నిరుద్యోగం ఎట్లా పెరుగుతూ ఉంది అనే దానిపైన ఒక వార్త ఇచ్చారు. దానికి సంబంధించిన వార్త. ఇక సుంకాలే ఆటంకాలు, ట్రంప్ ప్రతిపాదనతో భారత ఫార్మా పరిశ్రమపై తీవ్ర ప్రతికూల ప్రభావం. ఇక అమెరికాకు సంబంధించిన సుంకాలు ఏదైతే సుంకాలు వేస్తూ ఉన్నారు కదా, దానికి సంబంధించిన వార్త. ఇక ఇంజనీరింగ్ చదివిన 83% మందికి నో జాబ్స్, 46% మంది బిజినెస్ గ్రాడ్యుయేట్లది ఇదే పరిస్థితి. అన్స్టాప్ రిపోర్ట్. ఇక ఇంజనీరింగ్ చదివి పెద్ద పెద్ద చదువులు చదివితే కూడా వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశం లేదు. దానికి సంబంధించింది. ఇక దళిత బంధుకు కన్నం, లబ్ధిదారులకు ఇచ్చే నిధుల్లో ఓ అమాత్యుడి కమిషన్ల వేట. ఇది దళిత బంధుకు సంబంధించిన దళిత బంధుకు ఇప్పటి వరకు మొన్న రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఇది అసెంబ్లీ సెషన్ తర్వాత అనుకుంటా, ఇక దళితుల గురించి పెద్దగా ఇక వాళ్ళని పైకి ఎత్తేస్తున్నాడు ప్రభు. దళితులు అంటే ఎనలేని గౌరవము, ఇక వాళ్ళు మాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు అని అట్లా చెప్తా ఉన్నాడు. కానీ గ్రౌండ్లో పరిస్థితి ఇట్లా ఉంది. 6 నెలలుగా రాని వేతనం, పంచాయతీ ఉద్యోగి ఆత్మహత్య, మెదక్ జిల్లాలో విషాదం. ఇంకా ఉద్యోగ ఏది 6 నెలల నుంచి జీతం వస్తలేదని చెప్పి పంచాయతీకి సంబంధించిన గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉద్యోగి ఆత్మహత్య చేసుకుని దానికి సంబంధించిన వార్త. ఇక కుర్చీ కోసం కుమ్ములాట, మంత్రి పదవులపై కాంగ్రెస్లో పీఠముడి, ఆయన తమ్ముడికి ఇస్తే తన భార్యకు ఇవ్వాల్సిన ఉత్తమ్. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్కు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించిన వ్యవహారం. ఒకవేళ కోమటిరెడ్డి ఏది రాజగోపాల్ రెడ్డికి ఇస్తే నా భార్య కూడా ఇవ్వాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుబట్టారు. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక వివేక్కు బదులు తమకు ఇవ్వాలంటున్న మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు, ఎస్టీలకు ప్రాధాన్యం కోసం లంబాడాల ధర్నా, నేనేం తక్కువ అని చెప్పి మల్రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక ఇట్లా నడుస్తూ ఉంది మొత్తం మీద అయితే. మరి రేవంత్ రెడ్డి అందరికీ సమన్యాయం చేస్తాడా? దీంట్లో ఏదైతే 42% ఇస్తాం, బీసీలే అత్యధికంగా ఉన్నారు, వాళ్ళకే న్యాయం చేయాలని చెప్పి కనీసం ముఖ్యమంత్రి పదవి ఎట్లా ఆయన్నే తీసుకున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ లెక్క ప్రకారం ముఖ్యమంత్రి పదవి కూడా మనకే రావాలి బీసీలకు, కానీ ఆయన్నే తీసుకున్నాడు, అది వేరే విషయము. ఇప్పుడు మరి దీంట్లోనన్నా సమన్యాయం పాటించి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమన్నా న్యాయం చేస్తాడా లేకపోతే రెడ్లకే ప్రాధాన్యం ఇస్తాడా అనేది చూడాలి ఏంది పరిస్థితి అనేది. ఇంకా ఇవి ఇవాళ వార్తలు. ఇక ఒకసారి telangana పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం.
ఎవరు పార్టీ మారినా ఉప ఎన్నికలు రావు. అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, వారు అటు నుంచి ఇటు వచ్చినా ఇటు నుంచి ఏది వారు అటు నుంచి ఇటు వచ్చినా ఉప ఎన్నికలు వచ్చే అవకాశమే లేదు. సభ్యులు ఆందోళన చెందాల్సిన పని లేదు. అంశం సుప్రీంకోర్టులో ఉన్నా నేను మాట్లాడొచ్చు. ఈ సభ నాకు ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది. బయట మాట్లాడొద్దు, కానీ ఇక్కడ మాట్లాడొచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప ఎన్నికలు రావన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇమ్యూనిటీ ఏమి ఇస్తారని చూడాలి. కోర్టు ఏది తీర్పును చూసి చూడాలి. కోర్టును ధిక్కరిస్తారని చెప్పి హరీష్ రావు మండిపడుతున్నాడు. ఇక కోర్టు పరిధిని మించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కోర్టులో పెండింగ్ ఉన్న విషయాన్ని సభలో మాట్లాడడం సభ నిబంధనలకు విరుద్ధం. అసెంబ్లీ పార్లమెంట్ వ్యవస్థకు వ్యతిరేకం. ప్రతిపక్షం గొంతు నొక్కే ప్రయత్నం. బెట్టింగ్ యాప్స్ కంట్రోల్ చేయడంలో విఫలం. ఒక్కరోజే 2 అత్యాచారాలు, 2 హత్యలు. ఉద్యోగులకు పెన్షన్ డబ్బులు లేవు, కానీ రూపాయల కోట్లతో అత్తగారి ఊరికి రోడ్లు. మైక్ ఇవ్వాలని కోరితే ఇవ్వలేదు. భూముల అమ్మకాలను సమర్థిస్తున్నారు. మీడియాతో మాజీ మంత్రి హరీష్ రావు చిట్చాట్. ఇక మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి ఇట్లా వ్యవహారం చేస్తున్నాడు అని చెప్పి హరీష్ రావు మండిపడుతున్నాడు. ఇక 30% సర్కారు ప్రజాపాలన కాదు, కాంగ్రెస్ కమిషన్ల పాలన. అసెంబ్లీలో మాజీ మంత్రి కేటీఆర్ ఇక ఏది రేవంత్ సర్కార్ మీద కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసింది telangana పత్రిక. ఇక విద్యా వ్యవస్థపై కాంగ్రెస్ అబద్ధాలు, మొత్తం నాశనమైందని చెప్పడం దారుణం. బీఆర్ఎస్ హయాంలో విద్యా వికాసానికి పునాది. కాంగ్రెస్ బకాయిలను బీఆర్ఎస్ చెల్లించింది. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి అని చెప్పి ఎమ్మెల్సీ కవిత చెప్తా ఉంది. ఇక విద్యా వ్యవస్థకు వస్తే ఎట్లా ఉంది పరిస్థితి telangana రాష్ట్రంలోనే అందరికీ తెలిసిన విషయం. ఇక మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మాలలకు మంత్రి పదవి ఇస్తే ఊరుకోం, మీనాక్షి నటరాజన్కు మాదిగ ఎమ్మెల్యే లేఖ. ఇక మొత్తం మీద మాలలు అంటే ఆల్రెడీ బట్టి ఉన్నారు, మరి ఆయన మంచి పదవిలో ఉన్నారు, మంచి హోదా ఏది మంచి శాఖ ఇచ్చిన ఆయనకు కూడా ఇప్పుడు తప్పకుండా మాలలకి ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఏది కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి లేఖ ఇచ్చారంట. దానికి సంబంధించిన వార్త. ఇక లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి సీఎంకు లేఖ రాసిన లంబాడీలు ఎమ్మెల్యేలు రేవంత్ను కలిసిన బాలునాయక్, రామచంద్ర నాయక్, మాలత్ రామదాస్. ఇక మొత్తం మీద అయితే ఓట్లు అయితే వేసినాం, ఓట్లు అయితే గంప గుత్తగా వేసినాం. మన ఏది కింది స్థాయి వర్గాల పరిస్థితి అయితే ఎంత హీనంగా ఉందంటే ఒకసారి అద్దంలో మొహం చూసుకొని మన మీద మనం ఉమ్ముకునే ఏది ఉంచుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈరోజు. ఓట్లు వేసి వాళ్ళు ఎంత ఉన్నారు మన జనాభాలో? మొన్న లెక్కలు పెంచుకున్నారు, కానీ వాస్తవ పరిస్థితి అయితే అది కాదు కదా. వీళ్ళు దొంగ లెక్కలు పెంచుకున్నారు, కానీ వాస్తవ పరిస్థితి అయితే అది కాదు కదా.
ఏది మనం ఒక ఏది మనం ఒక నెల రోజులు తినేది మొత్తం వాళ్ళు జీవితాంతం తింటారు కూర్చొని. ఏది మన దాంట్లో కనీసం ఒక 10% కూడా లేరు మనం ఉన్న దాంట్లో. వాళ్ళకేమో పదవులు వస్తాయి. ఇప్పుడేమో ఓట్లు వేసిన తర్వాత, ఓట్లు వేసేటప్పుడు ఉండాలి కదా, ఓట్లు వేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇక కాళ్ళ మీద పడి లెటర్లు రాసి మన పెన్నులు అయిపోతాయి, తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతాయి. కానీ ఆ పని జరుగుతుందా లేదా తర్వాత సంగతి. అంటే మన వర్గాలకు, కింది స్థాయి వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీలు ఏం చెప్పదలుచుకున్నారు ఇంతకు? అంటే మనం ఎల్లకాలం ఇట్లే అడుక్కొని అడుక్కొని ఏది మాకు ఏది ఓట్లు అయితే వేసినాం కానీ మాకు పదవులు కావాలని చెప్పి అడుక్కుంటారా? రాజ్యాధికారం వచ్చినప్పుడు ఈ పదవుల గురించి అడుక్కోవాల్సిన అవసరం లేదు కదా. దాదాపు ఏది 100కి 70 నుంచి 80% మనోళ్ళే ఉన్నారు మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలు. 20% వాళ్ళకి ఇచ్చి పెట్టి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు మొత్తం ఏం చేస్తున్నారు? ఇట్లా ఎప్పుడు ఇక లెటర్ రాసుకుంటా, ఇక కాలేజీలో పడుకుంటా, ఏది కొత్త అధ్యక్షురాలు వచ్చింది, అది కొత్త ఇన్ఛార్జ్ వచ్చింది, ఆమెను కలవాలి పోయి, ఆమెకు లెటర్ ఇవ్వాలి, ఆమెకు అభ్యర్థన పెట్టాలి, ఇవేనా ఇక? ఓ పాలిటిక్స్లలో ఎందుకో మన వర్గాలు వెనుకబడిపోతున్నారు, ఇంకా వెనుకబడిపోతున్నారు. ఇప్పుడు 5G network ఏది 5Gలో ఉన్నాం ప్రస్తుతం మనం, ఏ జనరేషన్లో ఉన్నాం? ప్రస్తుతం అనేక రకాలైన ఏది సాంకేతిక పరిజ్ఞానాలు వచ్చినాయి, ఎంత డెవలప్ అయింది, అసలు ఎటు పోతున్నాం? ఇంకా ఇంకా అడుక్కొని ఇంకా ఏ మాకు పదవులు కావాలి, ఇవ్వాలి ఇవ్వాలి అని పదవుల కాడ కొట్లాడుతూ ఉన్నాం తప్ప అస్సలు విషయం ఓట్లు వచ్చేసరికి మనోళ్ళు అంతా చిల్లర మల్లరగా వాళ్ళకు లొంగిపోయి మోకరిల్లి వాళ్ళు ఇచ్చిన సారా ప్యాకెట్లు వాళ్ళు ఇచ్చిన దానికి లొంగిపోయి వాళ్ళు చెప్పిన మాటలకు ఉబ్బిపోయి ఈ ఓట్లు వేస్తే ఇట్లే ఉంటుంది పరిస్థితి, అడుక్కోవడమే ఉంటుంది. సో ఇట్లా అడుక్కోవడం ఎంతవరకు కరెక్టు? అసలు దీన్ని తప్పిదమంతా ఎక్కడ జరుగుతుంది, మిస్టేక్ ఎక్కడ జరుగుతున్నది అనేది నాయకులు ఆలోచన చేస్తలేరు. భవిష్యత్ తరాలకు మీరు ఇచ్చే సందేశం ఏంది అంటే 100కి 80 నుంచి 90% ఉన్న మనం ఓట్లు వేయాలి, మళ్ళీ మనమే పదవుల కోసం అడుక్కోవాలి. ఏది పిచ్చి కుక్కలాగా తిరగాలి, చెప్పులు అరిగేదాకా తిరగాలి, వాళ్ళ కాళ్ళ ఎలా పడాలి, వాళ్ళ ఇండ్ల ముందర పోయి కూర్చోవాలి. వాళ్ళు లేవక తొలగిన పోయి కార్లు వేసుకొని పోయి వాళ్ళ ఇండ్ల ముందర ఉండాలి. వాళ్ళు ఎప్పుడు లేస్తారో తెలియదు, వాకింగ్ నుంచి ఎప్పుడు వస్తారో ఇంటికి తెలియదు, వాళ్ళు బిజీ పని మీద పోయింటారు, బయటికి ఎప్పుడు వస్తారో సాయంత్రం తెలియదు, వాళ్ళ కోసం వెయిట్ చేసుకుంటూ కూర్చున్నాలి. ఇది పరిస్థితి. సిగ్గు తెచ్చుకోవాలి వాస్తవంగా చెప్పాలంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులకు చెప్తా ఉన్నా. ఏముంది వీళ్ళకు? మన దాంట్లో ఎంతమంది ఉన్నారు? రేవంత్ రెడ్డి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు? సో మొత్తం మీద అయితే ఇట్లా ఉంది పరిస్థితి. ఇక సీఎంతో స్క్రిప్ట్ పత్రికలు ప్రింట్ అని చెప్పి 5 ఏళ్ల కింద 5 ఏళ్ళు డిజిటల్ మీడియాకు కేటాయించిన మొత్తాన్ని సొంత ట్రిప్కు వాడాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎదుర్కోలేక వ్యక్తిగత కక్షకు దిగిన సర్కార్ గత 10 నెలల్లో 11 అక్రమ కేసులు పెట్టిండ్రు. అవాస్తవాలతో కథనాలు వర్ధిస్తున్న వారు ఎన్ని కుట్రలు చేసినా నా గొంతు నొక్కలేరు. ఊపిరినంత వరకు కాంగ్రెస్ అరాచకం పోరాడతా సర్కార్కు కౌంటర్ ఇచ్చిన కొణతం దిలీప్. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇది కొంతం దిలీప్ అయితే గట్టిగానే ఆరుచుకున్నాడు. ఇక ఇవి ఇవాళ మొత్తం మీద వార్తలు అయితే మొత్తం మీద మనోళ్ళు అయితే పదవుల కోసం అయ్యా అయ్యా అని చెప్పి బిచ్చమెత్తుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించిన వార్తలు చూస్తూ ఉన్నాం. ఇక దాంతోపాటు అసెంబ్లీలో అయితే ఇక రేవంత్ అన్న ఫిరాయించిన ఎమ్మెల్యేలకైతే పెద్ద భరోసానే ఇచ్చింది. ఇక కోర్టు తీర్పు ఎట్లా వస్తుందనేది చూడాలి. ఇంకా దాంతోపాటు telangana రాష్ట్రంలో రైతాంగం వెయిట్ చేస్తూ ఉంది. మొన్న పడిన అకాల వర్షాలకు వడగండ్లకు చాలామంది వరి రైతులు తమ పంటను కోల్పోయి చేతికొచ్చిన పంట మొత్తం నేలరాలిపోయింది, చేతికొచ్చిన పంట మొత్తం నాశనం అయిపోయింది. ఇప్పటికైనా మాకు ఏమైనా హామీ ఇచ్చి రేవంత్ అన్న మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికైనా రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇంకా పడలేదు. మార్చి 31 తారీఖు వరకు మొత్తం పడుతుంది అన్నారు. మరి 5 ఎకరాల వరకు పడి మరి ఆడికి స్టాప్ చేస్తారని చెప్పి అంటూ ఉన్నారు. వాస్తవానికి రేవంత్ అన్న 10 ఎకరాల వరకు ఉన్న రైతులను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు మీరు రైతు భరోసా ఖచ్చితంగా వేస్తాం, మేము ఎక్కడ కూడా నిధులను వృధా చేయము, అందరికీ పెద్దలకు పంచిపెట్టమని చెప్పి డైలాగులు కొట్టారు కదా. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీకు ఓటేసి మీ మీద నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. సో వారికి వెన్ను చూపొద్దని చెప్పి, వారికి అన్యాయం చేయొద్దని చెప్పి రేవంత్ రెడ్డిని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఇక రేవంత్ రెడ్డి ఇక ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతా ఉన్నారు telangana రాష్ట్రంలో. ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ ప్రశ్నిస్తే, ఓ సీఎం దిష్టిబొమ్మ కాలిస్తే, నిరసన వ్యక్తం చేస్తే కేసులు బుక్ చేస్తూ ఉన్నారు. ఈ ధోరణి మానుకోవాలని చెప్పి Telangana Public TV వేదిక నుంచి కోరుతూ ఉన్నాం. Thank you. Subscribe Telangana Public TV.